ధర్మకాలి ఆ మూడు శక్తులను ఎలా ఓడించాడో చూద్దాం. ప్రతి ప్రాబ్లంకి Specific Solution ఉంటుంది. 9. మల్టీ టాస్కింగ్ నేర్చుకోండి.
ఈ కథ మిస్ కాకుండా ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. రండి, మన 15వ దినం కథను కొనసాగిద్దాం. త్రిశక్తి యుద్ధం.
ధర్మకాళి తెలివిగా ఆలోచించింది.
అగ్ని, నీరు, గాలి మూడింటిని ఎదుర్కోవడానికి అతడు త్రిశక్తి రక్షణ కవచం సృష్టించాడు.
ధర్మకాళి యొక్క త్రిశక్తి కవచం అగ్ని, నీరు, గాలి నుండి పూర్తి రక్షణను అందిస్తుంది. అతడు త్రిమూర్తి అసురుడిని ఓడించాడు.
త్రిమూర్తి అసురుడు షాక్ అయ్యాడు. ఇది ఎలా సాధ్యం అని అరిచాడు.
ధర్మకాళి అన్నాడు, ప్రతి సవాలుకు సరైన పరిష్కారం ఉంటుంది.
ధర్మానంద గర్వంగా అన్నాడు, అద్భుతం ధర్మకాళి, నువ్వు మల్టీ టాస్కింగ్ నేర్చుకున్నావు.
కానీ అప్పుడే మరో పెద్ద ముప్పు వచ్చింది.
ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.